శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 25వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ కుంభరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులను బయటకు తీసుకువెళతారు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేయగలుగుతారు. ఇక వారి కోసం మీరు డబ్బులను ఖర్చు చేస్తారు. ఎవరికైతే వివాహాలు జరగడం లేదు అని వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి ఇప్పుడు సమయం అనేది వారికి రాబోతోంది. ఈ కుంభరాశి వారు ఎటువంటి సమస్యలను అయినా సరే సత్వరమే పరిష్కరించడంలో మీ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, గౌరవం అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా మంచి టైం అనేది స్పెండ్ చేయగలుగుతారు. అదేవిధంగా మీరు మీ చిన్ననాటి జ్ఞాపకాలను కూడా గుర్తు తెచ్చుకుంటారు. కుంభరాశి ఉద్యోగస్తులకు మరింత పనిభారం అనేది పెరిగినా కూడా మీ పనులు అయితే సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. ఆలోచనలు అనేవి రేపటి రోజున మీకు నిలకడగా ఉండవు. ఆర్థిక పరిస్థితిలో కొంచెం గందరగోళ స్థితి అనేది ఏర్పడుతుంది. వాహనాలను కొనుగోలు చేస్తారు. వాహనపరమైనటువంటి రిపేర్స్ ఏమైనా ఉంటే అవి కూడా చేయిస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో చిన్న చిన్న చిక్కులు ఎదురైనా కానీ వాటిని మీరు సమయస్ఫూర్తితో, ధైర్యంతో అధిగమించగలుగుతారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఆర్థిక వ్యవహారాలలో డబ్బుల విషయంలో మీరు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించాలి. కుంభరాశి వారు రేపటి రోజున మీరు చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ మీరు మాత్రం వాటిని అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో మీకు ధనం అనేది చేతికి అందబోతోంది. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని అయితే పెంచుతుంది. ఏకాగ్రత, ధైర్యంతో కృషి చేస్తే విజయాలు మీ సొంతమవుతాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్తు అవసరాలను మీరు దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలను తీసుకుంటారు. కలహాలకు మీరైతే దూరంగా ఉండాలి. ఆర్థికంగా మీ శ్రమ అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. ధనాన్ని మీరు జాగ్రత్తగా వినియోగించాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు అనుకున్న పనులను మాత్రం వాయిదా వేయకుండా పూర్తి చేసుకోవాలి. దూర ప్రయాణాలు చేస్తారు. కొత్త విషయాలు తెలుస్తాయి. భూములు, వాహనాలను కొనుగోలు చేసుకుంటారు. ఆర్థిక ప్రగతి పనులు చకచకా సాగుతాయి. నూతన పరిచయాలు మీకు పెరుగుతాయి. ఇక ఈ కుంభరాశి వారు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం, సమస్యల నుంచి బయటపడడానికి, అదేవిధంగా అనుకూలమైన పరిస్థితులు మీరు పొందడానికి ఈరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది.